మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగితే ఎలాంటి పోరాటానికైనా సిద్ధమన్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా త్రిబులార్ రైతుల సమస్యలపైన ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. అయితే త్రిబులార్లో భూములు కోల్పోతున్న చౌటుప్పల్ డివిజన్ రైతులు తొక్కని గడపలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. గతంలో నియోజకవర్గానికి నిధుల కోసం రాజీనామా చేసి ప్రభుత్వాన్ని కాళ్ల దగ్గర పెట్టానన్నారు కోమటిరెడ్డి. అయితే తన రాజీనామా వల్లే చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్డు జరిగిందని తెలిపారు. మరోవైపు తనకు అన్యాయం జరిగినా పర్లేదు, కానీ మునుగోడు ప్రజలకు మాత్రం అన్యాయం జరిగితే ఊరుకోనని హెచ్చరించారు. ప్రభుత్వం పైన కోట్లాటకు సిద్ధమంటూ హాట్ కామెంట్స్ చేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాన్ని చేసేందుకు కూడా మీరు కూడా తయారు ఉండండి. ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభిస్తేనే సాధ్యమైతే తప్పితే మామూలు కాదు. మీకు ముందే చెప్తున్నా, మీ party ruling party, Congress party ఎమ్మెల్యేలైనా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అన్యాయం జరిగితే అవసరమైతే ప్రభుత్వంతో కూడా పోరాటం చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. నేనేదో లాలూచి పడి ముఖ్యమంత్రి దగ్గర పోయో నాకేదో పదవి ఇస్తే నేను సపోర్ట్ చేయకుండా కూర్చుంటా, మా రైతులకు అన్యాయం అయింటే నీ పదవి వద్దు, నాకు నాకేమొద్దు, నీ పైసలు వద్దు, పదవి వద్దు, నాకు రైతులు ముఖ్యం, మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం గల మనిషిని కాబట్టి చెప్తున్నా. మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట నేను ఉంటా. మీరు ధైర్యంగా, ఎవ్వరు కూడా ఏడుస్తుంది ఏడవ అవసరం లేదు మీకు. ఎందుకంటే మీకు ఒక ఎమ్మెల్యే ఉండు. నేను ఆనాడు చెప్పిన రెండు వేల పద్దెనిమిదిలో, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, నేను ఎమ్మెల్యేగా వచ్చింది మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా వచ్చింది తప్పితే నేను ఒక పదవి కోసం రాలేదు. ఆనాడు ఈనాడు ఒకటే చెప్తున్నా, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంట్లో ఇంట్లో ఒక ఇంటి మనిషిలాగా, ఒక కుటుంబ సభ్యులాగా ఏ బాధ వచ్చినా ఆ బాధ కోసం నేను కొట్లాడతా. మనం అవసరమైతే వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాన్ని